Welcome to Azad news. Salura మండలం కుమన్పల్లి, సాలంపాడ్, పాతూరు గ్రామాల్లో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇందులో భాగంగా ప్రచారం చేస్తున్న నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఏషాల గంగాధర్, జిల్లా అధ్యక్షులు గైనిరాములు, జిల్లా కోశాధికారి రామ్ పటేల్, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ నజీర్, జిల్లా సహాయ కార్యదర్శి ఎల్లయ్య, బూరే సాయిలు, ఉమేష్, రాజు, సావిత్రి, లక్ష్మి, ధర్మయ్య, గంగారాం, పోషెట్టి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో వికలాంగుల లక్ష సంతకాల సేకరణలో భాగంగా కుమ్మన్పల్లి గ్రామంలో ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి వికలాంగుడికి 6,000 పెన్షన్ చేయాలనే ఉద్దేశంతో అన్ని గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష సంతకాల సేకరణ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించి వెంటనే వికలాంగులందరికీ 6,000 పెన్షన్ చేయాలా, అట్లాగే కొత్తగా దరఖాస్తు పెట్టిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలా, వృద్ధులకు వితంతులకు 4,000 పెన్షన్ ఇవ్వాలా, మహిళలకు ప్రతి కుటుంబానికి 2,500 రూపాయలు ఇస్తామన్నారు, వాటిని ఇవ్వాలా, అట్లాగే ఉపాధి కూలీ వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, వాటిని ఇవ్వాలా, రైతులకు రైతు రుణమాఫీ చేయని వాళ్ళకు వెంటనే చేయాలా, రైతు బంధు అమలు చేయాలా, అట్లాగే ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, వాటన్నిటి కూడా అమలు చేయాలని మా వికలాంగుల సంఘం ఎన్పిఆర్డి జిల్లా నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన మండలం, సాలూరు మండలం కుమ్మన్పల్లి గ్రామంలో లక్ష సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. గ్రామంలో ప్రజలు మంచి స్పందన చేసి వికలాంగులకు మద్దతుగా నిలుస్తున్నారు. వారందరికీ మా సంఘం తరఫున ధన్యవాదాలు.